అసలు పాపం అని తెలుసా? నువ్వు అమ్మేశాడని జరుగుతుంది తెలుసా? అని ముందు తెలుసుకో. తెలుసుకోకపోతే మీకు అసలు విషయం మీకు తెలియదు కదా. బైబిల్లో అయితే ఉంటాయి అందరి చేతులు, కానీ ఈ విషయాలు మీకు తెలియదు. ఓకేనా? బైబిల్ మీద మనసు పెట్టాలి. రోమాపత్రిక మీరు చూసుకున్నట్టుగైతే ఒకసారి తెద్దాం. ఏడో అధ్యాయము పద్నాలుగో వాక్యం ఒకసారి చదువుకుందాం. రోమీయులు రాసిన పత్రిక, బైబిల్ ఖాళీగా ఉంది, చేతితో పట్టుకో.
ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము.
ధర్మశాస్త్రము ఆ
అయితే నేను పాపములకు అమ్మబడి పాపములకు అమ్మబడి
అయితే ఎవరంట? మీరందరూ దేనికంట?
పాపములకు
పాపాన్ని మీరు ఏం చేసి పాపం చేసేది ఎవరు? ఎవరు పాపం చేస్తే మీరు అమ్మబడ్డారు? పాపం చేయించింది సాతాను కూడా. అవ్వ దగ్గరికి వెళ్ళి దేవుడు తినద్దన్నాడు, తింటే సస్తావన్నాడు. ఆదాము గారు ఒక్క మనుషుడి ద్వారా పాపం ఎవరికి వచ్చింది? అందరికీ వచ్చింది. ఆ పాపం వల్ల మనల్ని ఏమయ్యాడు చెప్పండి? అమ్మబడ్డామంట. ఏం అమ్మబడ్డారు? పాపానికి మనం అమ్మబడ్డామంట. రోమాపత్రిక మూడు ఇరవై మూడులో అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు, ఏ భేదము లేదు.
ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు.
ఆ ఇప్పుడు నువ్వు నిర్దోషి ఎలాగయ్యావు, నిరపరాధిగా ఎలాగయ్యావు, పరిశుద్ధురాలుగా ఎలాగయ్యావు? అసలు నువ్వు పాపానికి అమ్మబడ్డావు కదా, సాతానికి నువ్వు అమ్మబడ్డావు కదా, పాపం చేయించిన వాడే కదా. మిమ్మల్ని అందరినీ ఎవరు కొనుక్కున్నారు? సాతాను కొనుక్కున్నారు. ఇప్పుడు నీకు సాతాను చేతుల నుంచి ఎవరు విడిపించారు? అవునా? విడిపించడం లేదా? నీ పాపం కోసం వెలసలేని తెలుసు. నీవు వల్ల నీ నువ్వు నువ్వు పాపం చేస్తే నీ భర్త చనిపోయడానికి నీ పాపం పోదు. అలాగే నువ్వు చనిపోయి నీ భర్త పాపములు పోదు. నీ బిడ్డల కొరకు తల్లిదండ్రులు చనిపోయిన పాపాలు పోవు. తల్లిదండ్రుల కోసం బిడ్డలు చనిపోయిన పాపాలు పోవు. పాపము లేని పరిశుద్ధుడిగా దేవుడు ఈ లోకానికి రావాల్సి ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా పాత నిబంధన అంతా కూడా నీ మీద ఏం చేసింది చెప్పండి? నువ్వు పాపమి, నువ్వు పాపమి, నువ్వు పాపమి, నువ్వు పాపంలో ఉన్న పాపములో ఉన్న పాపానికి అమ్మబడ్డా, పాపానికి అమ్మబడ్డా. పౌలు చెప్తున్న చెప్తున్న వారు రోమా సంఘంలో ఉన్న ప్రజలు చెప్తున్నారు, నువ్వు పాపి. నువ్వు నిజంగా ఎప్పుడు పరిశుద్ధుడివయ్యో తెలుసా? నువ్వు నిజంగా ఎప్పుడు నువ్వు ఎప్పుడు తెలుసా రక్షించబడ్డావు? దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు నీలాగా ఈ లోకానికి వచ్చాడు. చూసావా? ఎందుకు వచ్చాడు? మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి త్వరగా చేయాలా? యేసు ప్రభు ఎందుకు వచ్చాడో నువ్వు తెలుసుకుంటే పండగ పండగ.